నాగలక్ష్మి, నేను మదీనాగూడ నుంచి మాట్లాడుతున్నాను, జనసేన పార్టీ. అయితే ఇక్కడ మదీనాగూడ శ్రీ చైతన్య అనేది హాట్ టాపిక్గా మారింది. ఎలా అంటే అసలు ఆడపిల్లలకి రక్షణ లేనే లేదు. బయట ఎక్కడో అర్ధరాత్రులు తిరగడం, రక్షణ లేకపోవడం అదొక ఎత్తు అయితే, అసలు కాలేజీల్లోనే ఆడపిల్లలకి రక్షణ లేనప్పుడు ఇంకా ఆడపిల్లలు ఎక్కడ మేము ఏదన్నా ఒక మాట చెప్పుకోవాలంటే ఇంటికాడ పేరెంట్స్తో అయితే ఏదైతే చెప్పుకుంటామో గురువుల దగ్గర కూడా మేము అలాగే ఉంటాము. ఎందుకంటే వాళ్ళు మాకు ఉన్నత స్థాయిలకు తీసుకెళ్లే వాళ్ళు ప్రతిదీ గురువులకు చెప్పుకోవాలి, టీచర్స్ చెప్పుకోవాలి అన్న ఆశతో ఆలోచనతో ఉంటారు తప్ప వాళ్ళు మిస్బిహేవ్ చేస్తారని కానీ లేకపోతే వాళ్ళు అరెస్ట్ చేస్తారు కానీ అట్లా అనుకోరు. అలా అనుకోకుండా వాళ్ళ ఐడీస్ అవన్నీ తీసుకొని ఎంత బోకర్ పనులు చేయడానికి వాళ్ళకి సిగ్గు అనిపించాలి. అసలు శివ అనేవాడు ఎందుకు దొరకట్లేదు, అసలు యాజమాన్యం మొత్తం తలుసుకుంటే శివ అనేవాడిని ఎందుకు తీసుకురారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం ఇక్కడ జనసేన పార్టీ తరపు నుంచి. అసలు ఆడపిల్లలకి రక్షణ ఇవ్వాలి అనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాయింట్ మీద స్పందించాలి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ఆడపిల్లలు తండ్రితో కూడా చెప్పుకోలేరు, తల్లితో చెప్పుకున్నట్టుగా. అలాంటిది ఐడీస్ వాళ్ళ ప్రూఫ్స్ అన్నీ కూడా ఒక గురువు చేతిలో పెడుతున్నారు, ఒక టీచర్స్ చేతిలో పెడుతున్నారు అంటే దానికి కారణం వాళ్ళ మీద అపారమైన నమ్మకం, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుతారన్న నమ్మకంతో పేరెంట్స్ కూడా ఎంతో ధైర్యంతో కాలేజీలకు పంపిస్తారు. అలాంటిది శ్రీ చైతన్య కాలేజ్ ఎంత వరెస్ట్గా ఇంత అధ్వానంగా తయారయ్యిందంటే దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించాలి. అలాగే ఎంతమంది అయితే ఆడపిల్లలు ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారో ధైర్యంగా ముందుకొచ్చి మాకు ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది అని దయచేసి ముందుకొచ్చి వాళ్ళు ఆ ప్రాబ్లంని ఫేస్ చేసుకోవాలి తప్ప ఇలా ప్రాణాలు తీసుకునే పనులు, తల్లి తండ్రికి కడుపు కోతను మిగిల్చొద్దు. దయచేసి మేము బ్రతిమాలుకుంటున్నాం పిల్లల్ని. అలాగా పిల్లల్ని అంత ఒత్తిడికి గురి చేసి వాళ్ళు మానసికంగా అంత బాధ పెడుతున్న వాళ్ళు ఎవరైనా సరే, ఎంత వాళ్ళకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ, ఎంత వాళ్ళు డబ్బు పరంగా హోదాలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన పార్టీ అయినా సరే ఎవ్వరు కూడా విడిచిపెట్టరు. ఎందుకంటే శ్రీ చైతన్యలో ఎన్ని ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయో అస్తమానం మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం. ప్రతి విషయంలో శ్రీ చైతన్య శ్రీ చైతన్య వాళ్ళు ఒకటి ఒకటి ర్యాంకుల కోసం వేసుకుంటున్నారే తప్ప ఈ ప్రాబ్లమ్ని అసలు వాళ్ళు ఎందుకు బయటకు రానివ్వట్లేదు అంటే ఎంతమంది పిల్లలు పోయినా వాళ్ళకి అవసరం లేదా, వాళ్ళకి కావాల్సిన ఫీజులేనా, వాళ్ళకి కావాల్సిన డబ్బేనా, డబ్బు కోసమేనా ఈ వ్యవస్థ? ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు, ఆడపిల్ల ప్రాణాలు పోతున్నప్పుడు ముందుకు రావాలి. ఆడపిల్ల అయినా మగపిల్లలైనా సరే చాలా కాలం మనం చూస్తున్నాము శ్రీ చైతన్య పైకి దూకేయడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో చూస్తున్నాం. ఎందుకు వాళ్ళకి అంత ఒత్తిడిని ఎందుకు తీసుకురావాలి? శ్రీ చైతన్య యాజమాన్యం మొత్తం ఇప్పుడు సమాధానం చెప్పాల్సిందే. జనసేన పార్టీకి వాళ్ళు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎవరు ఊరుకున్నా ఊరుకోపోయినా జనసేన పార్టీలో వీర మహిళలు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు.
నేను Janasena party Lingampalli division work working ప్రెసిడెంట్ని. ఇక్కడ మదీనాగూడ క్యాంపస్లో శ్రీ చైతన్య కాలేజ్లో ఒక ఆడపిల్లని వైస్ ప్రిన్సిపల్ హెరాస్ చేయడం అనేది నీచమైన సంఘటన గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చాం మేము. యాక్చువల్గా ఇక్కడ విషయం ఏంటంటే తల్లిదండ్రుల కన్నా పిల్లలు ఎక్కువ టైము పేరెంట్స్ దగ్గర కూడా ఉండరు. ఎక్కువ టైము ఒక పన్నెండు గంటలు దాదాపుగా కాలేజ్లో ఉంటారు, గురువుల దగ్గర ఉంటారు. ఏదైనా సరే వాళ్ళ మానసిక శారీరక ఎదుగుదలకు సంబంధించిన ఏ విషయమైనా వాళ్ళు ఓపెన్గా డిస్కస్ చేసుకునేది గురువుల దగ్గర ఉంటుంది. అలాంటిది గురువుల దగ్గర గురువులే సోషల్ మీడియా వాడకూడదు అని చెప్పాల్సిన గురువే ఒక సోషల్ మీడియా అకౌంట్ ద్వారా, ఒక యాప్ ద్వారా ఒక స్టూడెంట్ని హెరాస్ చేయడం అనేది ఎంత చండాలం. ఇక్కడ ఇక్కడ లెక్చరర్స్ యొక్క స్టాండర్డ్స్ అని చెప్తుంది అనమాట. ఇప్పుడు కూడా జస్ట్ ఒక రెండు నిమిషాల ముందు ఇక్కడ ఒక అమ్మాయి వెళ్తుంటే మేము మాట్లాడదామని ట్రై చేస్తుంటే వాళ్ళు అక్కడ నుంచి ఉన్న స్టాఫ్ అమ్మ నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళని పంపించేశారు. ఒక కాలేజ్ గురించి, నీ కాలేజ్లో ఉన్న ఒక స్టూడెంట్ గురించి మేము మాట్లాడుతుంటే నీకు ఎందుకు అంత భయం? ఏం జరుగుతుంది అసలు మీ కాలేజ్లో? ఎప్పుడు శ్రీ చైతన్య కాలేజ్ ఏదో ఒక విషయంలో హైలైట్గానే ఉంటుంది. క్యాంపస్కి క్యాంపస్కి పర్మిషన్స్ లేవను, లేకపోతే నిన్నగాక మొన్న ఆత్మహత్యలు జరిగినాయి అని, ఇలా ఏదో ఒక విషయంలో మీరు నెగిటివ్గా ఉన్నా కానీ మీరు మీ క్యాంపసెస్ని ఎలా సస్టైన్ చేసుకుంటున్నారు? మీ వెనకాల ఏ పార్టీలు ఉన్నాయో ఏంటి, అసలు ఏం జరుగుతుంది మీ క్యాంపస్లో? ఈ విషయం మీద మేము ఖచ్చితంగా ఇప్పటి నుంచి జనసేన పార్టీ ఖచ్చితంగా శ్రీ చైతన్యంలో ఉన్న ప్రతి ఆడపిల్లకి అండగా ఉంటుందని మేము హామీ ఇస్తున్నాము. ఏ ఇంకా ఎవరైనా సరే బాధితులు ఉంటే మీరందరూ ఖచ్చితంగా బయటికి రండి, మీ అందరికీ తోడుగా మేమున్నాము. ఖచ్చితంగా మా జనసేన పార్టీ సపోర్ట్.